Lakshmi Manchu Manchu Mohan Babu గారి అమ్మాయిగా తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. యాంకర్గా, నటిగా ఎన్నో షోస్, పలు సినిమాలు చేసి గుర్తింపు తెచ్చుకున్నారు. కానీ ఈ మధ్య తెలుగు సినిమాలలో పెద్దగా కనిపించడం లేదు. లక్ష్మి మంచు నటిగా కన్నా తన సోషల్ యాక్టివిటీస్తోనే ఎంతో పేరు తెచ్చుకున్నారు. మేము సైతమని జెమినీ టీవీలో ఆమె చేసిన షో ఎంతో మంది జీవితాల్ని మార్చేసింది అనడంలో ఎలాంటి సందేహము లేదు. ప్రస్తుతం హైదరాబాద్ నుండి ముంబైకి వెళ్లిపోయి ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉంటారు. లక్ష్మి భర్త పేరు ఆనంద్ శ్రీనివాసన్. వీరికి ఒక పాప ఉంది. పాప పేరు విద్య నిర్వాణ మంచు ఆనంద్. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే లక్ష్మీ మంచు నిన్న ఒక గుడ్ న్యూస్ ని షేర్ చేసుకున్నారు. ఇంతకాలం ఆమె సినిమాలు, షోస్ తో బిజీగా ఉన్నారు. ఇప్పుడు సరికొత్త బిజినెస్ రంగంలోకి అడుగు పెట్టబోతున్నారు. హెరిటేజ్ వీవ్స్ పేరుతో శారీ బ్రాండ్ ని లాంచ్ చేశారు లక్ష్మి. నా మనసు నుండి మీ దగ్గరకు ఇమ్మెన్స్ జాయ్ అండ్ లవ్ తో హెరిటేజ్ వీవ్స్ ని ప్రజెంట్ చేస్తున్నాను. ఇది కేవలం బ్రాండే కాదు, పీస్ ఆఫ్ my heart అంటూ పోస్ట్ చేశారు లక్ష్మి. ఆ పోస్ట్ చూసిన సెలబ్రిటీస్ అలాగే నెటిజన్లు ఆమెకి పెద్ద ఎత్తున కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. లక్ష్మీ మంచు గారు షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతోంది.